మేము అడుగుతున్నది ఒకటే ఇంతకుముందు కొంత ప్రస్తావించాను అసలు ఈ రాష్ట్రానికి ఎవరన్నా అన్యాయం చేసిన పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కాయ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసింది దాంతోనే అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది అడ్డగోలుగా డివైడ్ చేసి మనకు ఇటువైపు అవశేష ఆంధ్రప్రదేశ్ చిన్న ముక్క మనకి చేసి పంపించారు వితౌట్ డ్యూ జరగాల్సినవన్నీ ఇవ్వాల్సినవి మన హక్కులు ప్రొటెక్ట్ చేయకుండా స్పెషల్ స్టేటస్ లాంటిది చట్టంలో చేర్చకుండా ఈరోజు మేము అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ గురించి ఊరు పోరాడారు అసలు పోరాడాల్సిన అవసరం ఏమైంది చీల్చిందే కాంగ్రెస్ పార్టీ ఏ ప్లాట్ఫామ్ మీద మీరు నిలబడి స్టేజ్ మీద మీరు నిలబడి మాట్లాడినారు మాట్లాడారు మాట్లాడేవారు ఈరోజు అధ్యక్ష పదవి తీసుకుంటూ ఆ పార్టీనే కదా మొత్తం అన్యాయం చేసింది ఆ రోజు ఆ పార్టీ అక్కడ ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఎండాస్ చేసే ఒక స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలనుకుంటే చట్టంలో ఎందుకు పెట్టలేదు ఆ రోజు చట్టంలో పెట్టి ఉంటే ఇది కాక రాజధానికి సంబంధించినంతవరకు లిబరల్గా బడ్జెటరీ సపోర్ట్ ఇస్తామని సెంటర్ నుంచి అది కూడా చట్టంలో పెట్టి ఉంటే తర్వాత పరిస్థితి ఇచ్చినందుకు తయారవుతుంది ఒక్కసారి తాను చేసిన తప్పు తాను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది పోంచి ఆ పార్టీ దానికి మూల్యం చెల్లించింది అందుకే అడ్రస్ లేకుండా పోయింది ఈరోజు ఆ పార్టీ తరఫున ఇప్పుడు క్షమలమ్మ అవకాలు తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అడుగుతుంది చిత్రంగా ఉంది ఆమె వ్యక్తిగతంగా ఆమె ఎక్స్ప్లెనం ఇవ్వాలా ఎందుకంటే ప్రజల్లోకి వచ్చినారు కాబట్టి ఒక అనలిస్ట్ గాను లేక ఆమె ఇండిపెండెంట్ ఒపీనియన్ కానీ చెప్పి దాట్స్ డిఫరెంట్ ఇష్యూ ఈరోజు ఒక పార్టీ తరఫున వచ్చారు ఒక నాయకురాలు ఎమర్జీ కావాలనుకుంటున్నారు మంచిదే కానీ ఇన్నాళ్ళు తెలంగాణలో ఏం చేశారు తెలంగాణకు సంబంధించినంతవరకు అక్కడ లాస్ట్లో కాంగ్రెస్ పార్టీ అసలు అట్టనారెడ్డి కూడా ఎందుకు చేయలేదు దానికి ముందు ఇదే కాంగ్రెస్ పార్టీని అడ్డంగా మాట్లాడారు కదా ఈ ఇదే షర్మిలమ్మ తెలంగాణలో తన తండ్రి పేరు కేసులో ఇది అక్రమంగా పెట్టారు అక్రమ కేసులు బనాయించి పెట్టారని ఆ రోజు అన్నారు కదా ఇంత అన్యాయం చేసిన పార్టీ అని అన్నారు కదా మరి ఈరోజు అదంతా ఎట్లా మర్చిపోయారు లేదు ఆఖరికి వచ్చినాక ఆమె ఏదో రియలైజ్ చేసిన అనుకుంటే పోనీ ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇవరు అడిగారా సపోర్ట్ ఇవ్వరు లేదు ఈ నూట పంతొమ్మిది స్థానాలకు పోటీ చేస్తాను మళ్ళీ ఎందుకు చేయలేదు అసలు తెలంగాణ ప్రజలకు ఏం ఆన్సర్ ఇవ్వకుండానే అట్లా తెర నుంచి పక్కకి ఎందుకు జరిగారు వెనక ఏమి ఇవి జరిగాయి నూట పంతొమ్మిది స్థానాలు వదిలేసాను కాంగ్రెస్లో రోజు వాళ్ళు ముందు రిక్వెస్ట్ చేయలేదు తర్వాత ఈ ఈ స్టేట్లో మీకు పనేముంది అనేది పోయడానికే వాళ్ళు ట్రై చేశారు ఇక్కడ ముఖ్యమంత్రి తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన జయవంత్ రెడ్డి ఇక్కడ ఆమెకు అవకాశం లేదు పొమ్మంటే ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో నేను ఉపయోగించుకుంటాను చంద్రబాబు తెచ్చుకున్నట్టు కనపడుతోంది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు రావడం రావడమే ఈ పదేళ్లల్లో ఏం జరిగిందని క్వశ్చన్ వేయడంతో పాటు జగన్ రెడ్డి అనడం నియంత అనడం ఈ భాష ఇవన్నీ చూస్తుంటే విధంగానే ఆశ్చర్యం వస్తుంది ఈ ఇప్పుడు మళ్ళీ టు ది పాయింట్ దాని వరకు వస్తే స్పెషల్ స్టేటస్ గురించి ఆ రోజు తక్కువ చేసిన కాంగ్రెస్ పార్టీ మా పార్టీ వరకు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎప్పుడు దానికి కట్టుబడి ఉన్నామని చెప్తున్నాం పోరాటం ఏ ఏ పద్ధతిలో చేయాలని చేయడంతో పాటు సెంటర్లో ప్రెజర్ పెట్టగలిగిన సంఖ్యలో లేదా సెంటర్ ఇక్కడ డిపెండ్ కాగలిగిన కాక తప్పని పరిస్థితి ఉంటే అప్పుడు మాత్రమే ఇది సాధ్యమయ్యేది అంతవరకు దాన్ని సజీవంగా ఉంచే ఆ డిమాండ్ ఎప్పటికప్పుడు దాన్ని లేవనెత్తుతూ ఎప్పుడైతే అవకాశం వస్తుందో అప్పుడు దాన్ని సాధించుకోవాలనే దాంతో ముందు కదులుతుంది అవకాశం వస్తుంది ఎప్పుడో ఒకసారి రాక ఆ కమిట్మెంట్ ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి సభ ఉన్న తన పక్కన ఉన్నప్పుడు ఆ మీటింగ్లో కూడా ఆ మధ్య వైజాగ్ దగ్గర సభలో అక్కడ కూడా అదే రైడ్ చేశారు దాన్ని ఏం చాప దొయ్యలేదు దొయలేదు మర్చిపోలేదు మా గవర్నమెంట్ ఫామ్ కాగానే ఢిల్లీలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మోడీ గారికి బీజేపీకి ఫుల్ మెజారిటీ రావడం అనేది మా మీద ఆధారపడే అవసరం లేకపోవడం అనేది ఈ పరిస్థితికి కారణమవుతుంది ఎవరైనా అక్కడ ఉండి ఆధారపడాల్సి వస్తే అప్పుడు అడిగి చేయించుకోవడము ఒత్తిడి తీసుకురావడం కుదురుతుంది ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి దాన్ని సజీవంగా ఉంచుదాం సాధించుకుందామని ఆ రోజు చెప్పారు ఎప్పుడు చెప్తున్నాం కానీ పాయింట్ వచ్చి అంతకుముందు చంద్రబాబు నాయుడు సరే ఆయన ఆ క్యాబినెట్లో ఉన్నాడు చేయలేదు దాట్స్ డిఫరెంట్ ఇష్యూ ఆయన అనాల్సింది అనవచ్చు కాదనలా కానీ కాంగ్రెస్ పార్టీ బాధ్యత రాకు తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఎందుకు ఆ రోజు చట్టంలో చేర్చలేదు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా ఈ స్టేట్ను ఎందుకు డివైడ్ చేసింది ఎందుకు ఆంధ్రప్రదేశ్కు తగిన గ్యారంటీలు కల్పించకుండా ఏకపక్షంగా అసలు ఎలాంటి ఇది లేకుండా డివైడ్ చేసింది దానికి ఆన్సర్ అయితే ఇవ్వాలి ఆ పార్టీ దానికి ఆన్సర్ ఇవ్వాలా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదంతగా నేను ఎంతకు ముందు నూట కంటే తక్కువ ఓట్లు వచ్చాయి జనం కూడా దానికి వేయాల్సిన శిక్ష వేశారు కానీ ఈమె మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు దీన్ని భుజానికి ఎత్తుకొని నేను నడిపి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేస్తానన్నారు కాబట్టి దానికి సంబంధించినంతవరకు ఆమె ఎక్స్ప్రెషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఒకటి వ్యక్తిగతంగా తను ఈ మూడేళ్ళు ఎందుకు తెలంగాణలో నేను అక్కడ బిడ్డను అక్కడే ఉంటానని తెలంగాణ యాసలో మాట్లాడుతూ అక్కడ కాంగ్రెస్ మీద బట్టి ఈరోజు ఉన్నట్టుండి అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు నా జీవితం అంతా తెలంగాణ ఈరోజు ఎందుకు ఆయన ఇట్ారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆయనకు సంబంధించినంత అటాక్ చేయడానికి తన ఒక వ్యాపారం అవుతారు ఆ వెపన ఎవరికి ఉపయోగపడుతుంది ఆయుధం అనేది కూడా ఆమెకు తెలుసు చంద్రబాబు నాయుడు ఉపయోగపడుతుంది సో ఆ పర్పస్ కోసం వచ్చారనేది మేము అనడం కాదు ప్రజలకు తెలుసు పూర్తిగా దీనివల్ల ఫలితం ఏమీ ఉండదు నోటా కంటే తక్కువ వచ్చిన పార్టీకి ఇప్పుడు అది ఏ రకంగా చేసినా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంటే ఈ పార్టీ అసలు కనుమరుగైంది దాన్ని ఏమంటారు అసలు ఎవరికి దాన్ని దాని గురించి అనుకుని ఆ పార్టీ నాయకులు అనుబడే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జీవం పోయడం అంటే శవానికి జీవం పోయడం అని అది ప్రాక్టికల్ కుదిరేది కాదు సో ఇందులో ఎవరు ఎత్తుగడ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగా ఉంది అందుకే ఆ సెక్షన్ ఆఫ్ మీడియా రేపటి నుంచి చూపెంట్లో ఈమెను విపరీతంగా ప్రాజెక్ట్ చేస్తారు రామజరావుకి ఎందుకు అందుకు ప్రేమ రాధాకృష్ణకి ఎందుకు అందుకు ప్రేమ చంద్రబాబు నాయుడు చెల్లిని బయట వేసాడని జగన్మోహన్ రెడ్డి అనడంలో ఎందుకు ఆయన ఆయనకెందుకు ఆమె మీద అంత ప్రేమ కేవలం ఒకే ఒకటి ఆయన ఈరోజు తన టార్గెట్ తాను ఏం చేసాడో చంద్రబాబు నాయుడు చెప్పుకోలేక చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏం చేశాడో తన హయాంలో చెప్పుకునే పరిస్థితి లేక అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చేసిన వాటిని నుంచి ప్రజలను ఏమార్చాలన్నా అబద్ధాల కల్పితాలన్నీ ప్రచారం చేసి నాలుగు రకాల అటాక్లు పెట్టాలన్నా అలాగే ఎంతో కొంత నేను ఇంతకుముందు అన్నట్టు వైఎస్ఆర్ అభిమాన ఓట్లు ఉన్నా లేదా దళితులు ఎస్సీలు మైనార్టీల్లో ఏదైనా కొంచెం చీలిక ఏమైనా తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో అనే కుట్రతో చేసిన పథకం ఒక భారీ కుట్రలు ఈమ ఒక వస్త్రమయ్యారు ఈరోజు ఇక్కడికి వచ్చారనేది స్పష్టంగా కనపడుతుంది ఇది పోను పోను ఇది మంగ మురికి దాన్ని ఏమంటారో బురద దీనిలాగా ఉంటుంది దాంట్లోనే చేయాల్సి వచ్చేట్టుంది కానీ బట్ ప్రజలకు తెలుసు గమనిస్తున్నారు ఏం జరుగుతోందనే గమనిస్తున్నారు ఎవరైనా కన్ఫ్యూజన్ గురవుతారేమో తెలుస్తా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం రాష్ట్రంలో ఉన్నది ఒకటే కాంగ్రెస్ పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో పోయింది అది లేదు వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో ఆయన తన గారే కాక ఆయన రాజకీయ వారసుడు కూడా పూర్తి ఆస్థానాన్ని ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు కానీ ఎవరికైనా సరే ప్రొటెక్షన్ ఇవ్వగలిగిన శక్తి దానికి అవసరమైన కమిట్మెంట్ కానీ నిబద్ధత కానీ తనకుందని ఈ పదేళ్ల పోరాటం ఈ పది పన్నెండేళ్ల పోరాటంలో పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తను రుజువు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇంకో దీని అవసరము అవకాశము లేదు అంటే ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఆ విషయం కేవలం ఎవరికైనా తెలియదు అని ఎవరన్నా అనుకుంటే పెళ్ళి కదా కళ్ళు పాలు తాగితే ఎవరు చూడలేదు అనుకున్నట్టు దానివల్ల ఉపయోగం ఉండదని చెప్పదలుచుకున్నాం అండ్ దీనికి సంబంధించినంత వరకు అంటే ఆ షమలమ మాటల్లో క్రైస్తవుల గురించి కూడా ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఆయన క్రైస్తవుడే కాదు జగన్మోహన్ రెడ్డి గారు మతం ఏదైనా సరే అది వ్యక్తిగత విశ్వాసంగానే ఉండాలి అది మనకు పర్సనల్ వ్యక్తిగతానికి సంబంధించింది కావాలి కానీ అది రాజకీయాలను లేదా అడ్మినిస్ట్రేషన్లోనూ దాని ప్రభావం ఉండకూడదు బలంగా విశ్వసించే వ్యక్తి కాబట్టి ఏ దేవుణ్ణి ఎవరు కలిసినా అన్నిటి భావం ఒకటే అని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టి వాటికి అతీతంగా ఈరోజు ఉన్నారు అక్కడ ఎవరికి ఏ రకంగా అన్యాయం జరిగినా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం తన హక్కును చేర్చుకోవడం ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి దీనివల్ల అయినా సరే ఇక్కడ ఏ మత ప్రాతిపదిక మీద ఎవ్వరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఆయన సహించడు అలాంటి జరగని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఐదు కోట్ల మంది కూడా అది విశ్వసిస్తున్నారు అట్ ది సేమ్ టైం ఒక రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత ఇష్టాయిష్టాలు కాదు రాష్ట్రం అవసరాలు ప్రజల అవసరాలు ప్రజల ఆకాంక్షలు ఇవే ప్రధానంగా మన రాజకీయ విధానాలను నిర్దేశించాలని బలంగా నమ్మే వ్యక్తి కాబట్టి ఆ కేంద్రంలో ఎవరున్నా వాళ్లతో సమన్వయం చేసుకుని వీలైనంత వరకు రాష్ట్రానికి మేలు జరిగేటట్టు అని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఏమూలో ప్రతి దాని మీద రియాక్ట్ కావడానికి ఆయన మీడియా ఏమంటారు సంపాదకులు ఒక ఇది కాదు ఒక వ్యక్తి కాదు తన లిమిటేషన్స్ తెలుసు ఈ రాష్ట్రంలో ప్రజలు అభిమానించారు ఈ రాష్ట్రానికి ఏం చేయగలం అనేది ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాల ప్రజలను అన్ని అన్ని కులాలు అన్ని వర్గాల అన్ని ప్రాంతాల ప్రజల ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయాలి దాని దగ్గర మాత్రం ఎట్టుపత్రికల్లో పరిస్థితుల్లో రాజీనామా రాజీ పడే ప్రసక్తి ఉండదు అట్ ది సేమ్ టైం మనకు మనం మనం మన జోక్యం కానీ మన ప్రమేయం వల్ల కానీ ఎలాంటి ప్రభావం చూపలేని వాటి గురించి అక్కడ వాటి గురించి ఏదో నోటి దూల తీర్చుకోవడానికి ఉపన్యాసాలు ఇవ్వడమో ప్రసంగాలు ఇవ్వడము స్టేట్మెంట్లు ఇవ్వడము ఆయనకి ఇష్టం ఉండదు అది కూడా ప్రజలకు తెలుసు ఇక్కడ ప్రజలకు అందుకే అంత బలంగా ఆయన నమ్ముతున్నారు మా కోసం నిలబడే నాయకుడు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి మా కోసం నిలబడే పార్టీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని ప్రాంతాల ప్రజలు అన్ని మతాల కులాల ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా రాజశేఖర రెడ్డి గారి కూతురుగా శర్లమ్మును అభిమానిస్తే అభిమానిస్తారు అది కూడా ఆమె పోగొట్టుకునే దిశగా రావడం రావడమే ఈరోజు మొదలుపెట్టింది అలాంటి అడుగులేస్తుంది అనేది ఈరోజు ఆమె మాట తీరు కానీ బిహేవియర్ కానీ చూస్తే అర్థమవుతుంది అందుకు ఇంతకుముందు నేను అన్నట్టు జాలిపడడం తప్ప వేరే ఏం చేయలేము ఏపీ సీఎంతో పాటు చంద్రబాబు నాయుడిని కూడా ఆమె విమర్శించింది ఇద్దరు కూడా రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని చెప్తున్నాను మీరేమో చంద్రబాబు ఇంట్రెస్ట్ కాపాడడం కోసం కాంగ్రెస్లోకి వచ్చిందని ఇప్పుడు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం చేశారనేది ఆమె టార్గెట్ అనేది మాట్లాడడం తొలిన ఆయన పోయేదైతే ఏమీ లేదు ఎందుకంటే ఇప్పుడు ఆయన ఉన్నది దాదాపు నేను ఇంతకుముందు అనంటే వెంటిలేటర్ మీద ఉన్నాడు పొత్తులు పెట్టుకొని ఓటును ఏ ఓటైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తుందో అది చీలాలి ఏ ఓటైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉందని ఆయన అనుకుంటున్నారు ఈ మా పార్టీకి అది కలిసి ఉండాలి ఇదే ఆయన టార్గెట్ అందుకే ఆయన ఏది చేసినా అదే చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ కూడా అక్కడక్కడ ఇంతకుముందు విమర్శించినాడే ఆయన ఈరోజు ఆయనతో కలిశాడు ఎందుకంటే ఈరోజు ఆ ఓటు చేయకూడదు ఇన్కంబెన్సీ అని ఓటు చేయకూడదు అనే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈమె ఇది మాట్లాడినా ఆ మాటల్లో డొల్లతనం క్లియర్గా కనపడుతుంది ఎందుకంటే ఇర్రెలవెంట్ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఉండేది ఆయన ఇర్రెలవెంట్ దీంట్లో ఉన్నారు ఆయన పాస్ట్ హిస్టరీ ఇంకా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడినా కొంపలంటే పోయేదేం లేదు ఆయనకు పోయేదేం లేదు ఆయన బీజేపీ